ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ ఎన్నికలపై షాక్, గవర్నర్ కీలక ప్రకటన అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఎన్నికలపై గవర్నర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని ఓటర్ల జాబితాలో అక్రమాలు, అవకతవకలు, లోపాలపై గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆరా తీశారు. వీటిపై ప్రతిపక్షాల ఆందోళన, అలాగే కేంద్రం ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఆయా అంశాలపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మొత్తం ఓటర్ల జాబితాలో ఎటువంటి అవకతవకలు ఉన్నాయి, ఏంటి మిస్టేక్స్, ఆ మొత్తం అన్నింటి మీద గవర్నర్ అయితే ఆరా తీస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదు నిర్వహించే జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించేందుకు రాజ్భవన్లోని ఆదివారం సాయంత్రం గవర్నర్ను ముఖేష్ కుమార్ మీనా కలిశారు. ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఓటర్ల తుది జాబితాను సోమవారం విడుదల చేయనున్న నేపథ్యంలో ఈ వివరాలన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇప్పుడు దీనిపై గవర్నర్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఈ ఓటర్ల లిస్టుకు సంబంధించి ఎన్నికల సంఘానికి అయితే కనుక ఎన్నికల కమిషనర్ గారికి చాలా ఫిర్యాదులు అయితే అందడం జరిగింది. దీనిపై కలెక్టర్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎన్నికల కమిషనర్ అయితే కనుక సీరియస్గా తీసుకొని కలెక్టర్ని సస్పెండ్ చేశారు. దానితో ఆయనతో పాటుగా మరికొంతమంది అధికారులపై కూడా చర్యలు అయితే తీసుకునేందుకైతే సిద్ధమయ్యారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు గవర్నర్ కూడా ఓటర్ల జాబితాల అవకతవకలపై అయితే కనుక ఆరా తీస్తున్నారు. ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అని దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే తెలుస్తోంది.